హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చాను. అది కూడా మటన్ రెసిపీ అండి. అదేంటంటే మటన్ విత్ పాలకూర వేసి ఫ్రై చేశాను. చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. ఇలా ఒక్కసారి ఆకుకూరలు కూడా వేసి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. నేను ట్రై చేశాను పాలకూర వేసి, ఇప్పటిదాకా నా ఛానల్లో లేదు ఈ ఫ్రై అయితే. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. ఇదిగోండి, మటన్ని ముందే ఉడికించి పెట్టుకున్నాను. ఒక హాఫ్ కేజీ అంత మటన్ అనమాట ఇది. దీంట్లో నేను హాఫ్ పాలకూర వేసి చేసుకుంటున్నాను. మిగిలిన హాఫ్ ఇంకో ఫ్రై కూడా చేశాను, అది చూపిస్తాను తర్వాత వీడియోలో. ఇదిగోండి, ముందుగా కళాయి పెట్టేసుకొని దీనికోసము మసాలా పౌడర్ కోసము ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకుందాము. ఇంకా ముందుగా దీంట్లో జీలకర్ర 1 స్పూను, ధనియాలు 1 స్పూను, ఎండు కొబ్బరి 1 స్పూను వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను లో ఫ్లేమ్లోనే. ఎండు కొబ్బరి వేసే క్లిప్పు మిస్ అయినట్టుంది. ఇవి పౌడరు కాస్త చల్లారిన తర్వాత పౌడర్ పట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇదే కళాయిలో ఫ్రై చేసేసుకుందాము. ఇంకా ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక 4 స్పూన్స్ దాకా వేసాను, పెద్ద స్పూన్తోనే. మనకి నాన్ వెజ్ కర్రీస్ అంటే ఎక్కువగానే పడుతుంది కదా ఆయిల్. నేను మామూలుగా వేసాను, మీరు స్పూన్తో వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. 4 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఒక్క ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. తినేటప్పుడు మనం ముద్దతో పాటు తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. అందుకే చిన్న పీసెస్ చేసుకున్నాను. ఉల్లిపాయలు మాత్రం సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇలా బాగా ఫ్రై అవుతాయి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒక్కసారి ట్రై చేయండి కట్ చేసుకొని. ఇంకా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత కలరు, దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు 2 రెమ్మలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడూ చెప్పే విషయమేనండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకోండి ఏ కర్రీకైనా సరే, మనకి టేస్ట్ బాగుంటుంది. అసలు ఆ స్మెల్కే మనకి నోరూరి తినేయాలనిపించేంత బాగుంటుంది. ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ అంత వేసుకొని నార్మల్గా చిన్న స్పూన్తోనే చక్కగా పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ని ఈ టైంలో వేసుకుందాము. మటన్ ఒక హాఫ్ వంతు వేసుకుంటున్నాను, పావు కేజీ అంతా. మిగిలిన పావు కేజీతో వేరే ఫ్రై చేస్తున్నాను. వేసుకొని ఇంకా దాంట్లో ఇప్పుడు నేను చూపిస్తాను ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఏం వేయాలో. అందరికీ తెలిసిన ఇంగ్రీడియంట్సేనండి, ఎక్కువగా వేరేగా ఏం లేదు. నా స్టైల్లో చేస్తున్నాను. మీకు నచ్చిన ఒకవేళ చేస్తున్న కామెంట్స్లో పెట్టండి. ఇంకా వేసేసుకొని పసుపు ఒక హాఫ్ స్పూను ఉడికించేటప్పుడు వేసుకున్నాను, అయినా ఇప్పుడు కర్రీకి సరిపోవాలి కాబట్టి మళ్ళీ వేస్తున్నాను చూడండి. ఇంకా పసుపు హాఫ్ స్పూను, కారం ఒక 1 స్పూను, ఇంకా దాంతోపాటు సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ మూడు అల్లం పేస్టు, ఉప్పు, పసుపు, కారం వేసి ముందే ఉడికించుకున్నాను. కానీ ఇప్పుడు కర్రీలో మనకి సరిపోదు, అందుకే మళ్ళీ వేస్తున్నాను. వేసేసుకొని మనం ఇందాక చూపించాను కదా, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఆ మూడు కలిపిన పౌడర్ అనమాట ఇది. ఇది ఒక 1 స్పూన్ దాకా ఉంటుంది. ఈ పౌడర్ని కూడా వేసుకొని ఈ టైంలోనే చక్కగా కలిసేంత వరకు మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంతసేపు మగ్గించేసుకుందాం. అంటే ఒక 10 మినిట్స్ సరిపోతుంది. ఎందుకంటే మన మటన్ ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. 10 మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఈజీగానే ఉడికిపోతుంది. ఇంకా అంటే ఉడకడం అంటే మసాలాస్ అంతా కర్రీకి పడతాయి అన్నమాట. ఈ టైంలో ఇంకా ఇది మగ్గిన తర్వాత పాలకూరని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను, కట్ చేసి. ఒక్క కట్ట పాలకూర మాత్రమే తీసుకుంటున్నాను, ఈ కర్రీకి సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా వాష్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకోండి. అప్పుడు మన కర్రీలో తెలియకుండా తినేస్తారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా నీట్గా కడిగి ఫ్రెష్గా చేసుకున్న పాలకూర కాబట్టి చూడండి ఎంత కలర్ఫుల్గా గ్రీన్గా బాగుంది కదా. ఇంకా వాష్ చేసుకున్న పాలకూరని వేసుకొని చక్కగా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మగ్గించుకోండి మూత పెట్టి. అప్పుడు మన కర్రీకి పాలకూర ఫ్రై అవుతుంది, కర్రీలో ఉన్న మసాలాస్ కూడా పాలకూరకి పడతాయి అన్నమాట. హైలో పెడితే మాడిపోతుంది తప్ప మరే యూజ్ ఉండదు. కాబట్టి చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 to 7 minutes cook చేసుకోండి. మన ఆకుకూరలు ఎక్కువసేపు కుక్ అవని అవసరం లేదు, ఈజీగానే మగ్గిపోతాయి. మూత పెట్టి 7 మినిట్స్. ఇప్పుడు 7 మినిట్స్ అయిపోయింది, చూసేద్దాము కర్రీ. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి మూత ఎంత ఇబ్బంది పెడుతుందో. మన పాలకూర అయితే రెడీ అయిపోయింది. పాలకూర mutton fry అన్నమాట ఇది. స్పైసెస్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నేను మధ్యలో ఒకసారి చెక్ చేసుకున్నాను. అన్నీ ఒకవేళ ఉప్పు కారాలు సరిపోకపోతే ఈ టైంలో వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్లో మీరు ఒక నిమ్మకాయ పిండుకోండి, నాకైతే ఇష్టం లేదు, మీకు నచ్చితే పిండుకోండి. మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా? ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు పెట్టండి కామెంట్స్లో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.